అందరికీ నమస్కారం అండి. నరసరావుపేట జిల్లా పిడుగురాళ్ళ ఐలాండ్ సెంటర్ టు పిడుగురాళ్ళ మున్సిపాలిటీ కమిషనర్ దగ్గరికి ర్యాలీ వచ్చే గురువారం పన్నెండు పన్నెండు ఇరవై ఇరవై నాలుగు. రేపు రాబోతున్న గురువారం రోజు ఉదయం పది గంటలకి పిడుగురాళ్లలో island centre to municipal commissioner దగ్గరికి వాలంటీర్ల ధర్నా చేయబోతున్నాం. పిడుగురాళ్లలో ఉన్న వాలంటీర్లు మా మండలంలో చేయండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకని పిడుగురాళ్లలో వాలంటీర్ల కోసం చేయబోతున్నాను. ఈ యొక్క ప్రోగ్రాంకి రాష్ట్ర అధ్యక్షులుగా నేను, అలాగే గోపిచంద్ గారు మన అసోసియేషన్లో గౌరవ సలహాదారులుగా ఎన్నుకోవడం జరిగింది. ఒక పెద్ద మనిషి, మనసున్న మహానుభావులు, ఆయన కూడా రాబోతున్నారు ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథి. అలాగే పిడుగురాళ్లలో ఉన్నటువంటి గౌస్ గారు గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్లో ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నారు. ఆయన స్వాగతం మేరకు పిడుగురాళ్లలో చే- చేస్తున్నాము. గురువారం నాడు పన్నెండు పన్నెండు పిడుగురాళ్ళ island centre to collectorate, sorry, island centre to municipality ఆఫీస్కి వాలంటీర్ల ధర్నా. ప్రతి ఒక్క వాలంటీర్లు వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.